ఎన్నికల విభజన హామీలను సాధించుకునేందుకు పెద్ద ఎత్తున ఉద్యమ పోరాటానికి శ్రీకారం చుడతామని అఖిలపక్ష పార్టీ కన్వీనర్ నారాయణ అన్నారు. కడప ఇంజనీర్స్ భవన్లో అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో రైతు సంఘాల నాయకులతో సదస్సు నిర్వహించారు. రాయలసీమ అన్ని విధాలుగా వెనుకబడి ఉందని, దాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత పాలకులపై ఉందన్నారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు మొత్తం పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. వీటన్నింటిపై త్వరలో రాయలసీమ వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామన్నారు.
రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాల మెట్ట ప్రాంతాలు అన్ని విధాలుగా వెనకబడి ఉన్నాయి. సాగునీరు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, త్రాగునీళ్లు కావచ్చు, వీటన్నింటితో పాటు అత్యంత తక్కువ వర్షపాతం కలిగినటువంటి ప్రాంతం కూడా ఈ ప్రాంతాలు. విభజన చట్టాన్ని పది సంవత్సరాలైనా అమలు జరపలేదు. సాగునీటి ప్రాజెక్టు తెలుగుగంగ లాంటి అయితే నలభై ఒక్క సంవత్సరం అయింది, పూర్తిగా లేదు. వెలుగొండతో పాటు Somasila high level lift canal గాని, రాయలసీమలో ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు అయినటువంటి హంద్రీ నీవాతో పాటు గాలేరు నగరి ప్రాజెక్టులన్నీ కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు అవుతా ఉంటే పూర్తి చేయాలి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాల నుంచి నిత్యము కరువు, నిత్యము ఇతర దేశాలకు, ఇతర ప్రాంతాలకు వలస వెళుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల్లో కనీసం ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభించిన రైల్వే లైన్ ఈ రోజుకి పూర్తి చేయాలి. విభజన చట్టంలో ప్రధానమైనటువంటి అంశం ఉక్కు ఫ్యాక్టరీ, దానికి స్థితిగతి లేదు. అందుకని వీటన్నింటి మీద రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలనుకున్నాం.